Hi friends, welcome to my channel. Avani విషయంలో మరొక కుట్రని పన్నిన పల్లవి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరాధ్య అయితే అందరికీ భోజనం తీసుకువెళ్ళి తినమని అడుగుతూ ఉంటుంది. అవని చేత్తో వంట చేయడంతో ఎవ్వరూ కూడా భోజనం తినడానికి ఇష్టపడరు. అప్పుడే ఆరాధ్య అయితే నేనంటే నీకు ఇష్టం ఉందా లేదా అని అడుగుతూ ఉంటుంది అక్షయ్ని. నువ్వంటే నా ప్రాణమమ్మా, నువ్విష్టం లేకపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక ఆరాధ్య అయితే అయితే మీరు ఈరోజు నేను భోజనం పెడతాను, మీరు భోజనం తినాల్సిందే, లేకపోతే మీరు తినకపోతే నేను కూడా భోజనం చేయను, నేను చెయ్యకపోతే ఇంట్లో తాతయ్య, అత్తమ్మ, అమ్మ ఎవ్వరూ కూడా భోజనం చేయరు. నేనంటే ఇష్టమని అంటున్నావు కదా నాన్న, నేను భోజనం చెయ్యకపోతే నువ్వు తట్టుకోగలవా? తట్టుకోలేవు కదా, అందుకని నా కోసమైనా నువ్వు భోజనం చేసి తీరాల్సిందే అని అంటూ ఉంటుంది ఆరాధ్య. ఇక ఆరాధ్య అంతలా బ్రతిమలాడడంతో అప్పుడే అందరూ కూడా భోజనం తినడానికి ఒప్పుకుంటారు. ఇక ఆరాధ్య ప్లేటులో భోజనం వడ్డించి అందరికీ కూడా వరుసగా తినిపిస్తూ ఉంటుంది. అలా వరుసగా తినిపిస్తూ మా గుడ్డు డాడీ ఈరోజు నా చేత్తో భోజనం తిన్నారు అని అంటూ ఉంటుంది ఆరాధ్య. వాళ్ళు భోజనం చేస్తూ ఉంటే అవని అయితే చాలా అంటే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అవని అయితే అంటూ ఉంటుంది, ఆరాధ్య ఈరోజు నువ్వు మీ నాన్నమ్మ వాళ్ళ ఆకలి తీర్చావమ్మా, ఈరోజు నీ మాట విని వీళ్ళు కడుపు నిండా భోజనం చేశారు, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది అని అవని అయితే చాలా సంబరపడిపోతూ సంతోషపడుతూ ఉంటుంది. తరువాత ఇక ఆరాధ్యకి కూడా అక్షయ్ భోజనం అయితే తినిపిస్తాడు. అలా ఆ రోజు వాళ్ళ భోజనం అయితే పూర్తవుతుంది. తరువాత ఇక చాలా సంతోషంగా ఇంటికి శ్రీకర్ కమలైతే వస్తారు. ఈరోజు చాలా ఆనందంగా ఉందన్నయ్య అని అంటూ ఉంటాడు కమలైతే. అవునరా, అమ్మ వాళ్ళు వదిన వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారని చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక పల్లవి శ్రేయ ఇద్దరూ కూడా వస్తారు. వచ్చిన తర్వాత ఇద్దరూ కూడా ఆనందంగా ఉండడం చూసి ఏంటి మీ ఇద్దరు ఇంత సంతోషంగా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక కమల్ అయితే అంటూ ఉంటాడు, అమ్మ వాళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో లేరని చాలా దిగులు పడ్డాము, ఎక్కడికి వెళ్ళిపోయారో ఎన్ని ఇబ్బందులకి గురవుతున్నారో అని చాలా భయమేసింది. కానీ చివరికి వాళ్ళు చేరవలసిన చోటికే చేరారు, అందుకే మేము ఇంత ఆనందంగా ఉన్నాము, ఇక వాళ్ళ గురించి మాకు ఎటువంటి దిగులు లేదు అని అంటూ ఉంటాడు కమలైతే. అప్పుడే పల్లవి చేరవలసిన చోటికి చేరారా, ఎక్కడికి చేరారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు కమలైతే, ఇంకెక్కడికి, మా అవని వదిన దగ్గరికే అని కమలైతే పల్లవికి షాకిస్తాడు. అప్పుడే శ్రేయ అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు అవని అక్క దగ్గరికి వీళ్ళు వెళ్ళడం ఏంటి? అసలు అవని అక్క పేరు మీద ఉన్న ఇంట్లోనే ఉండనని చెప్పిన వాళ్ళు అవని అక్క దగ్గరికి ఎందుకు వెళ్తారు? మీరు అబద్ధం చెప్తున్నారు అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడే పల్లవి కూడా అదే చెప్తుంది. లేదు, నిజంగానే వాళ్ళు అవని వదిన వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళారు. వాళ్ళ ఇంటి ఎదురే అద్దెకి తీసుకొని ఉంటున్నారు. ఇద్దరు కూడా ఎదురెదురుగానే ఉన్నారు. ఇప్పుడు అన్నయ్య వదిన ఇప్పుడు మాకున్న టెన్షన్లన్నీ పోయినట్టే. ఇలా వాళ్ళు ఎదురెదురుగా ప్రతిరోజు ఒకరినొకరు చూసుకుంటూ అర్థం చేసుకుంటూ అన్నయ్య వదిన కలిసిపోతారని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఆ మాట విని పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు వీళ్ళు వెళ్ళి అవని ఇంటి ముందు ఉండడం ఏంటి? అసలు అవనిని చూస్తేనే మండిపడిపోయే వీళ్ళు అవని ఇంటి ముందుకి అద్దెకి ఎందుకు వెళ్ళారు? అసలు ఎందుకు జరుగుతుంది ఇలాగా? నిజంగానే కమల అన్నట్టు అవని వాళ్ళని అక్కడికి రప్పించుకుందా? అవని వాళ్ళని అక్కడికి రప్పించుకొని తను మళ్ళీ ఏమన్నా కొత్త ప్లాన్ చేసిందా అని పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రేయతో అడుగుతూ ఉంటాడు శ్రీకర్ అయితే, వంట పూర్తయిందా శ్రేయ అని అడుగుతూ ఉంటే పూర్తయింది, రండి భోజనం చేద్దురు అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడు ఇక భోజనం చేయడానికి కమల్ శ్రీకర్ ఇద్దరు కూడా కూర్చొని ఉంటే వడ్డిస్తూ ఉంటారు పల్లవి శ్రేయ. అప్పుడు ఇక కమల్ శ్రీకర్ ఇద్దరు భోజనం మొదలు పెడతారు. ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే ఒక్కసారి శ్రీకర్ కమల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా షాక్ అయిపోతూ, ఏంటసలు దీన్ని ఎవరైనా భోజనం అంటారా? ఇదా భోజనం చేసేది? అసలు ఇలా ఉండావేంటి శ్రేయ? ఉప్పు కారాలేంటి ఇంత ఎక్కువ వేసావు అని అడుగుతూ ఉంటే, అన్నయ్య మనం అస్సలు కూడా ఇంట్లో భోజనం తినొద్దు, మనం బయట ఫుడ్ తీసుకున్నాం తప్ప అస్సలు కూడా ఇంట్లో భోజనం తినొద్దు. ఒకవేళ ఇంట్లో భోజనం తినాలనుకుంటే ముందుగా వీళ్ళు తినాకే మనం తిందాము అని అంటూ ఉంటాడు కమల్ అయితే. ఏంటి శ్రేయ, ఆ మాత్రం నీకు ఫుడ్ వండడం రాదా అని అడుగుతూ ఉంటాడు కమల్. అప్పుడే పల్లవి అయితే, ఇప్పుడు ఫుడ్ చెడగొడితే రేపటి నుంచి వండే పని అవసరం లేదనుకొని ఇలా చేసి ఉంటుంది ఈ శ్రేయ అని పల్లవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు ఎందుకు శ్రేయ ఇంత ఉప్పు ఇంత కారం వేశావు, తినడానికా అది పారేసుకోవడానికా అని అంటూ ఉంటే, నాకు ఇలాగే వంట చేయడం వచ్చు, కావాల్సుంటే పల్లవి చేత వండించుకోండి అని అంటూ ఉంటుంది శ్రేయ అయితే. నాకు అసలు వంట చేయడమే రాదు, వంటగదిలోకి నేను ఎప్పుడైనా వెళ్ళడం నువ్వు చూసావా? కనీసం నేను కాఫీ కూడా పెట్టుకోను, ఎవరొకరు పెట్టిస్తే తాగుతాను, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కమలైతే, చిన్నప్పటి నుంచి అలవాటు లేకపోయినా పెద్దయ్యాక నువ్వు భర్త కోసమన్నా కాఫీ పెట్టాలి కదా పల్లవి అని అంటూ ఉంటాడు కమల్ అయితే. చూడు బావా, వంట గదిలోకి మాత్రం నన్ను పంపించాలని అనుకోకు, నేను మాత్రం వంట చేయను, పైన పనంతా కూడా నువ్వు చెప్పినట్టే చేసేశాను అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడు ఈ శ్రేయ అయితే పల్లవి వంక కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అవని మళ్ళీ సాయంత్రం కూడా అక్షయ్ వాళ్ళకి భోజనం అయితే పెట్టి ఇస్తుంది. అప్పుడు ఇక భోజనం పెట్టి మామయ్య గారు ఆరాధ్య ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే ఆరాధ్య ప్రణీతతో కలిసి బయటికి వెళ్ళిందమ్మా. ఏంటి మళ్ళీ భోజనాలేంటి అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే ఇక అవని అయితే అత్తయ్య వాళ్ళకి భోజనం పంపిస్తున్నాను మావయ్య అని అంటూ ఉంటుంది. అవని ఆ మాట విని నీకు అసలు బుద్ధుందా, మైండ్ పనిచేస్తుందా, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. నిన్నంతలా అవమానించి నువ్వు టిఫిన్ తీసుకువెళ్తే కనీసం ఏం టిఫిన్ తీసుకువచ్చావో, నువ్వెప్పుడు ఎందుకు టిఫిన్ తీసుకొచ్చావో అని అనడం కన్నా ఆ టిఫిన్ బయటికి విసిరేస్తానని నిన్ను అవమానించాడు, ఏడిపించి పంపించాడు ఆ ఈడియట్. మరి నువ్వు వాళ్ళ కోసం ఇంత అవమానం జరిగినా ఎందుకమ్మా ఈ టిఫిన్ వడ్డిస్తున్నావు అని అంటూ ఉంటే మావయ్య గారు అలా అనకండి, ఆయన అయిన వాళ్ళు ఏదన్నా కూడా మనం వదిలేస్తామా, అయిన వాళ్ళకి ఎప్పుడూ కూడా మధ్య ఇలా జరుగుతూ ఉంటాయి. ఆరాధ్య భోజనం తీసుకువెళ్తే వాళ్ళు కడుపు నిండా భోజనం చేశారు, తృప్తి పడ్డారు. వాళ్ళు భోజనం చేయడమే నాకు ముఖ్యం, నన్ను ఏమన్నా కూడా నేను పెద్దగా పట్టించుకోను మావయ్య గారు అని అంటూ ఉంటుంది అవని అయితే. ఇక అవని అన్న మాటకి అప్పుడే ఇక అంటూ ఉంటాడు, అతి మంచితనం కూడా పనిచేయదమ్మా, నువ్వు వాళ్ళకి ప్రేమగా భోజనం తినిపిస్తూ తీసుకువెళ్తే వాళ్ళు నిన్ను ఇంకా అపార్థం చేసుకుంటారు తప్ప వాళ్ళు మాత్రం మారరు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇంతలో ఇక అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ని చూసి అవని అలాగే రాజేంద్ర ప్రసాద్ ఇద్దరూ కూడా అలా ఉండిపోతారు. ఎందుకొచ్చాడో కనుక్కోమా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ని చూస్తూ. అప్పుడే ఇక అక్షయ్ అయితే మధ్యాహ్నం నాకు మా అమ్మమ్మ నానమ్మకి మా అమ్మకి భోజనం పెట్టావు కదా, పంపించావు కదా, ఆ భోజనానికి ఒక్కొక్కరికి వంద చొప్పున మూడు వందలు తీసుకో అని డబ్బులు ఇస్తూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే అది విని ఒక్కసారి అవని షాక్ అయిపోతూ, ఏంటండి అసలు మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, నేను ప్రేమతో భోజనం పంపిస్తే ఆ భోజనానికి వెలకడుతున్నారా అని అడుగుతూ ఉంటుంది అవని అయితే. చూడు, నువ్వు ప్రేమతో పంపించిన అభిమానంతో పంపించిన అసలు నీ చేతి వంట తినకూడదని అనుకున్నాము, కానీ నా కూతురు భోజనం తినిపించింది కాబట్టి తిన్నాము అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, ఏంటి సార్ మూడు వందలకి మీకు భోజనం వచ్చేస్తుంది అనుకుంటున్నారా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. వీధి చివరన చిన్న హోటల్ ఉన్నవాడు వన్ ట్వంటీకి పార్సిల్ ఇస్తాడు. అలాగే కొంచెం సెంటర్లో హోటల్ ఉంటే వాడు నూట యాభైకి పార్సల్ ఇస్తాడు. అదే స్టార్ హోటల్ అయితే రెండు వందల యాభై రూపాయలు. అలాగే ఇక్కడ హైజీనిక్గా వంట ఇంటి వంటలా ఉంది కాబట్టి మీరు మొత్తం నాకు పదకొండు వందల రూపాయలు ఇవ్వాలి. అంటే మనిషికి మూడు వందలు చొప్పున పదకొండు వందలు. అలాగే మనిషికి ముగ్గురు కదా, అంటే తొమ్మిది వందలు అవుతాయి, పదకొండు వందలు ఎందుకని అనుకోవచ్చు. మరి ఇంటికాడ భోజనం వడ్డించి తినిపించి మా ఆరాధ్య మీకు క్యాటరింగ్ కూడా చేసింది కాబట్టి దానికి మూడు వందలు, అలాగా మొత్తం పన్నెండు వందలు అయితే వంద మినహాయించి పదకొండు వందలు ఇవ్వండి అని అంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తూ ఉంటాడు. మూడు వందలు ఇస్తే సరిపోదు, ఏదో డబ్బులు ఇచ్చేసాం కదా అని తక్కువ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతే ఊరుకుంటామనుకుంటారా అని అక్షయ్కి చుక్కలు చూపిస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, పదకొండు వందల అని అనగానే అవును పదకొండు వందలే, ఆ పదకొండు వందలు అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పడంతో అప్పుడే అక్షయ్ పర్సులో నుంచి డబ్బులు తీసి లెక్క పెట్టి ఇక అక్కడైతే పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ని చూసి ఇక నువ్వు మారవరా అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అవని అయితే రాజేంద్ర ప్రసాద్ని అడుగుతూ ఉంటుంది, ఏంటి మావయ్య గారు ఎందుకు మీరు అలా చేశారు, ఎందుకు మీరు అలాగా డబ్బులు తీసుకున్నారు, ఆయనంటే ఏదో తెలియక ఇస్తుంటే మీరు కూడా ఆయనని మరీ రెచ్చగొడుతున్నారు అని అంటూ ఉంటుంది అవని. చూసావమ్మా, ఈరోజు నువ్వు ప్రేమగా పెట్టించిన భోజనానికి వాడు ఎలా వెలకట్టాడో, కానీ నువ్వు ఇంకా వాళ్ళు నా వాళ్లే నా వాళ్లే అంటూ వాళ్ళ చుట్టూనే తిరుగుతున్నావు అని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. వాళ్ళకి ఎప్పటికీ కూడా నీ స నీ విలువ తెలీదమ్మా, నీ విలువ తెలిసిన రోజు తప్పు చేశామనే పశ్చాత్తాపంతో కుమిలిపోతూ కూడా నీ దగ్గరికి వాళ్ళు రాలేరు, అలాంటి పరిస్థితి వస్తుంది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. తరువాత ఇక అవని చాలా బాధపడుతూ ఉంటుంది. అక్షయ్ అందరూ కూడా భోజనం అయితే చేస్తారు బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని. అప్పుడే ఇక అక్షయ్ అయితే భానుమతిని ఎలా ఉంది బామ్మ భోజనం అని అడుగుతూ ఉంటాడు. ఏం బాగుందిరా, ఉప్పు కారాల కారాలు మసాలాలు అన్నీ ఎక్కువే, మన ఇంట్లో వండుకున్నట్టు ఎందుకు ఉంటుంది చెప్పు అని అంటూ ఉంటుంది భానుమతి. ఇదే ఫుడ్ని వారం రోజులు తింటే నాకు పాడి కట్టాల్సిందే అని అనడంతో అప్పుడే ఇక పార్వతి అయితే అదేంటత్తయ్య ఏంటా మాటలు అని అంటూ ఉంటుంది పార్వతి. మరేం చేయమంటావు పార్వతి, అస్సలు కూడా ఫుడ్ బాగాలేదు, మసాలాలు అన్నీ కూడా ఎక్కువే అని అంటూ ఉంటుంది భానుమతి అయితే.
మరో రెండు రోజుల్లో నాకేదో ఒక ఉద్యోగం వస్తుంది బామ్మ. రేపు కూడా అమ్మ ఇంట్లోనే వంట చేస్తానని చెప్తుంది. తను చాలా చక్కగా వంట చేస్తుంది కదా అమ్మ కూడా, నువ్వేమీ దిగులు పడొద్దు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇంతలో అక్కడికి పల్లవి అయితే వచ్చేస్తుంది. ఇక పల్లవి కారు దిగేటప్పుడు అవని ఇంటి వైపుకి చూస్తూ, నీ భర్త నీకు ఎదురుగుండా వచ్చేశాడని ఎలాగైనా నీ వైపుకి తిప్పుకోవాలని ఆలోచిస్తున్నావేమో. ఈ పల్లవి ఉండగా అసలు అది జరగని పని. నీ మీద లేనిపోని అన్నీ చెప్పి అత్తయ్య వాళ్ళని వెంటనే ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాను అని పల్లవి లోపలికైతే వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అంటూ పార్వతి పక్కన కూర్చొని నటించేస్తూ ఉంటుంది పల్లవి అయితే. అత్తయ్య మీరేంటి అత్తయ్య ఇక్కడున్నారు, అసలు ఇలాంటి ఇంట్లో ఎలా ఉండగలుగుతున్నారు అత్తయ్య అని అంటూ ఉంటుంది పల్లవి. ఏం చేద్దామమ్మా, ఆ అవని పేరు మీద ఉన్న ఇంట్లో ఉండబుద్ధి కాక ఇలాంటి ఇంట్లో ఉండాల్సి వస్తుంది, ఏమీ చెయ్యలేని పరిస్థితి అని అంటూ ఉంటుంది పార్వతి. కూలి పని చేసుకునే వాళ్ళు కూడా మంచి ఇంట్లో ఉంటారు, అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉంటున్నారు. అలాంటి మీరు ఇలాంటి పరిస్థితికి రావడానికి ఆ అవని ఏ కారణం? ఈ అవని చేసిన పనికి మన కుటుంబం ఎలా అవుతుందని అస్సలు అనుకోలేదు అత్తయ్య అని అంటూ ఉంటుంది. అయినా వచ్చొచ్చి అవని ఇంటి ముందే అద్దెకెందుకు దిగారత్తయ్య అని అంటూ ఉంటుంది పల్లవి. ఏం చేస్తామమ్మా, తలరాత అలా ఏడ్చింది అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇక పార్వతి అలా తిట్టుకున్న తర్వాత అప్పుడే ఇక పల్లవి అయితే అంటూ ఉంటుంది, అత్తయ్య మీరు ఇక్కడ ఉంటే మళ్ళీ అవని మిమ్మల్ని అవమానిస్తూనే ఉంటుంది, మిమ్మల్ని ప్రతిరోజు మీకు టార్చర్ చూపిస్తూనే ఉంటుంది. అవనికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు, రేపే ఇల్లు మారిపోండి. ఇల్లు దొరకకపోతే ఒక్క మాట నాతో చెప్పుంటే మా నాన్నతో చెప్పి ఏ గెస్ట్ హౌసో ఫామ్ హౌసో నేను చూసి పెట్టేదాన్ని కదా అత్తయ్య, ఖచ్చితంగా అలాగే చేసేదాన్ని అని అంటూ ఉంటుంది పల్లవి. ఎవరి సహాయం తీసుకోకూడదని మేము ఎవరిని కూడా అస్సలు కూడా అడగలేదు పల్లవి అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అలా అనుకుంటే ఎలా బావగారు, ఇప్పుడు మీరు ఏ పరిస్థితికి వచ్చారో చూడండి. తను ఎదురుగా ఉండి మిమ్మల్ని మీ పరిస్థితిని హేళన చేస్తూనే ఉంటుంది. అవని హేళన చేస్తూ మీరు నన్ను బయటికి గెంటేసినందుకు మీకు తగిన శాస్తి జరిగిందంటూ తను మురిసిపోతూ ఉంటుంది. అంతే తప్ప మీకు ఈ పరిస్థితి వచ్చిందని బాధపడే రకం కాదది అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి మాటలకి అక్షయ్ కూడా అవనిని అపార్థం చేసుకుంటూ ఉంటారు. రేపటిలోగా నీకు మీకు నేను మంచి ఇల్లు చూస్తాను, నా ఫ్రెండ్స్ని అడిగి ఏదో ఒక ఇల్లు ఇల్లుని మీకు సెట్ చేస్తాను, వెంటనే ఇక్కడి నుంచి మీరు ఇల్లు మారిపోదురు కానీ అని అంటూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవి అయితే అప్పుడే సరేనమ్మా అని అంటూ ఉంటుంది పార్వతి. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక ఆరాధ్య అయితే నాన్న నువ్వు అందరం కలిసి ఉంటే బాగుండేది కదమ్మా అని అంటూ అవని పక్కలో పడుకొని అంటూ ఉంటుంది ఆరాధ్య. అమ్మ నేను నువ్వు నాన్న ముగ్గురం కలిసి పడుకునేవాళ్ళం. నాన్న నాకు కథలు చెప్తూ ఉంటే నాన్న గుండెల మీద పడుకొని నిద్రపోయేదాన్ని. మళ్ళీ అలాంటి రోజు ఎప్పుడొస్తుందో. అమ్మ నాన్న ఎదురుగానే కదా ఉన్నారు, ఇప్పుడు నేను నాన్న దగ్గరికి వెళ్ళి పడుకోనా అని అంటూ ఉంటుంది ఆరాధ్య. చూడమ్మా ఆరాధ్య, నేను ఎప్పుడూ కూడా మీ నాన్న దగ్గరికి నువ్వు వెళ్ళడానికి వీల్లేదని నేను ఎప్పుడైనా చెప్పానా? చెప్పలేదు కదా. కాబట్టి నువ్వు ఎప్పుడైనా సరే మీ నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు, మీ నాన్న దగ్గర ఉండొచ్చు, నీకు నేను ఎప్పుడూ కూడా అడ్డు చెప్పనమ్మా అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక ఆరాధ్య అయితే ఆ రాత్రి పూటే అక్షయ్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఈరోజు నీ పక్కనే పడుకుంటాను నాన్న అని అంటూ ఉంటుంది ఆరాధ్య. అప్పుడే ఇక ఆరాధ్యని పట్టుకొని అక్షయ్ అయితే నిద్రపోతూ ఉంటాడు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక ఆరాధ్య స్కూల్కి అయితే రెడీ అవుతుంది. స్కూల్కి రెడీ అయ్యి ఇక ఆరాధ్య అయితే అంటూ ఉంటుంది, నన్ను స్కూల్లో డ్రాప్ చేయమ్మా అని అనగానే, ఇప్పుడు నాకు జాబ్ ఇంటర్వ్యూ ఉందమ్మా, లేట్ అయిపోతుంది, వెళ్ళి మీ నాన్నని దింపమని చెప్పు స్కూల్లో అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక పల్లవి అక్కడికి వచ్చి, ఇక ఇల్లైతే దొరికింది అత్తయ్య, మీరు ఇంటిని ఖాళీ చేసేవచ్చు అని అంటూ ఉంటుంది పల్లవి. ఇంతలో ఆరాధ్య అయితే వస్తుంది. డాడీ డాడీ అంటూ పిలుస్తుంది. ఏంటమ్మా ఆరాధ్య అని అంటూ ఉంటే, నన్ను స్కూల్లో డ్రాప్ చేస్తావా డాడీ అని అడుగుతూ ఉంటుంది ఆరాధ్య. మీ అమ్మేమైంది, ప్రతిరోజు మీ అమ్మే కదా నిన్ను డ్రాప్ చేస్తుంది అని అడుగుతూ ఉంటుంది పల్లవి. ఈరోజు మా నాన్నని డ్రాప్ చేయమంది, మా అమ్మకి ఏదో జాబ్ ఇంటర్వ్యూ ఉందని నాన్న ఖాళీగానే ఉన్నారు కదా తీసుకువెళ్తారని చెప్పింది అని అంటూ ఉంటుంది ఆరాధ్య. ఆ మాట విని పల్లవి అయితే, చూసారా బావగారు, మీకు ఉద్యోగం సద్యోగం లేదు, ఖాళీగా తిని కూర్చుంటున్నారని మీకు ఎలాంటి పనులు అప్పచెప్తుందో అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక అక్షయ్ ముందు వెనుక ఆలోచించకుండా మూర్ఖుల్లా ఆలోచిస్తూ ఇక వెంటనే తగువ పెట్టుకోవడానికి, గొడవ పెట్టుకోవడానికి అప్పుడే ఇంకా అవనిని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అవని అయితే బయటికి వస్తుంది. ఏమైందండి అని అడుగుతూ ఉంటుంది. ఏమనుకుంటున్నావు నా గురించి? ఉద్యోగం లేదని నన్ను హేళన చేస్తూ నీ కింద పనివాడిని అనుకుంటున్నావా? ఆ పనులు ఈ పనులు అప్పచెప్పడానికి అని అంటూ తిడుతూ ఉంటాడు రోడ్డు మీదే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, రే ఈడియట్, ఆ పనులు ఈ పనులు ఏ పనులు అప్పచెప్పిందిరా? నీ కూతుర్ని స్కూల్కి తీసుకువెళ్ళమంది, తను అన్న దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే, అదేంటి మావయ్య, మీ కోడల్ని తప్ప ఇంకా ఎవరిని కూడా మీరు పట్టించుకోరా? తను అంతలా అవమానిస్తుంది బావగారిని అని అంటూ ఉంటే, అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నీకేమి రైట్స్ ఉన్నాయో వచ్చావు? మీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటే ఆపగలిగే శక్తి లేదు, కానీ ఇలా అవని మీద పడే ఏడవమంటే ముందుంటావు అని అంటూ పల్లవికి షాకిస్తాడు రాజేంద్ర ప్రసాద్. సరే, నీ కూతుర్ని కూడా నువ్వు తీసుకువెళ్ళే స్థితిలో లేవన్నమాట. ఎంత దిగజారిపోయావురా రోజు రోజుకి, ఎందుకు నీ బుద్ధి రోజు రోజు ఈ వంకరగా ఆలోచిస్తుంది అని రాజేంద్ర ప్రసాద్ తిడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.